Ability works through Swadhisthana chakra. స్వాధిష్టాన చక్రము నుండి మరి ఒక మహా సామర్థ్యం పనిచేయును. It causes courage, enterprise. Spelling ఎట్లాగానే S A, enterprise. It causes courage, enterprise, quickness, ఏమండి, brilliance and importance in society. అది సాధకునకు మహాధైర్యము, నిర్భీతి, నిరంతర కార్యసాధన, చక్కని చురుకుదనము, ఆత్మ వికాసము, సాటివారిని మించిన ప్రాధాన్యము కలిగించును. ముఖ్యంగా విష్ణు సహస్రనామంలో ఈ లక్షణం ఉంది. అది రోజు చేసేవాడికి యాతి ప్రాధాన్యం ఏవచ అన్నాడు, అందులో క్లూ ఉంది. It is described as a great ram. A great ram. అది ఒక గొర్రె పొటేలుగా వర్ణింపబడినది. What does it mean? It is a straight dash. If there is no yoga practice, it will be a foolish dash to a wall. But if you, with a yoga practice, a dash which can break the opposite thing and can never turn, no need to turn back. That is called straight dash. <laughs> Huh?
అదే ఊరికే చెప్పాను, చెప్పిన అట్లా రాసేయటం. It signifies it signifies the element of the elements of uh, the element of fire properly getting distributed in the form of various energies. అగ్నితత్వము అనేక శక్తులుగా దేహమున పంచబడునని దీని అర్థం. For one who has no training, it indicates it indicates foolhardiness foolhardiness and foolhardiness and a risk loving nature, a risk loving nature which gives a straight dash to get damaged, a straight dash to get damaged. సాధకుడు కాని వానికి దుస్సాహసము, ఆపదలలోనికి దుముకునట్టి మూర్ఖత, వెనుదిరగి చూడక దెబ్బతినునట్టి మంకు పట్టుదల కలిగించు. కనుక దీన్ని మేషం అన్నారు. ఇక్కడ ఉంది మేషం అగ్నితత్వం అంటే మళ్ళీ ఎస్ట్రాలజీలోకి ఇక్కడి నుంచి మీరు నెక్స్ట్ లెసన్ వస్తుంది. In astrology will have a next lesson in the sense that Mesha or Aries belongs to the first sign of fire. So there is a sequence in it. నాలుగు, నెక్స్ట్ నాలుగు, Another ability works through the heart center. అనాహతము నుండి మరి ఒక శక్తి పనిచేయను. It imparts skill, playfulness, good humour and sense of security and also caution. ఈ శక్తి సాధకునకు నిపుణత, క్రీడాప్రాయమైన జీవితము, చక్కని హాస్య కుశలత, భద్రత, రక్షణము అను గుణములనిచ్చును. And it is compared with an antelope. అది ఒక జింక వంటి విచిత్ర జంతువుగా నిరూపింపబడినది. జింకకు మరి ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని అది పెట్టాడు వాడు ఈ చెప్పిన లక్షణాలని. So antelope jumps over difficulties and troubles, it escapes. అదేం లేదు, అలాంటి జింకని పెంచుకుంటే ఏదన్నా యోగాభ్యాసం వస్తుంది, కానీ చంపుకుని దాని చర్మం వేసుకుంటే ఏంటి వస్తుంది? అదో చేతస్తాం, అంతకంటే ఇంకేం లేదా. జింక చర్మం ఒక్కలే శుభ్రంగా హాయిగా తొండుకుంటేసుకు దులుపుకుని కూర్చుంటే రాదా యోగాభ్యాసం?
చేసుకుంటే దరిద్రం అని
అదే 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 దా ఇప్పుడు దారిద్ర్యం మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనకి మనకంటే గుడ్డ ఎక్కువ మన మీద పనిచేస్తుందని నమ్మిన వాడు యోగాభ్యాసానికి ఎందుకు పనికొస్తాడు?
గ్రహాలు మనకంటే ఎక్కువ పనిచేస్తాయని, తిథులు వారాలు నక్షత్రాలు మనకంటే ఎక్కువ పనిచేస్తాయని, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మనకేదో హాని చేస్తున్నారని, గుడ్డ అయితే ఇదని అదని, ఇవి నమ్మిన వాడు యోగాభ్యాసానికి పనికిరాడు. ఇవన్నీ దుమ్ము దులిపేసేయాలి. So if one sits on cloth, somebody says that he will get poverty. So a fellow who believes in such superstitions can never practice yoga, because he should remember that he is more valuable than his beliefs. Then only he can practice yoga. తన నమ్మకాల కంటే తను ఎక్కువ సమర్థుడన్న సంగతి గుర్తున్న వాడికి యోగాభ్యాసం, కానీ తన నమ్మకాలు అనేటువంటి వాటిలో బంధింపబడ్డ వాడికి యోగాభ్యాసం ఏముంది ఇంకా? So this is antelope అండి. అందుకని కృష్ణుడు భగవద్గీతలో యోగ కర్మసు కౌశలం. దాంతో నే నేనేం చేస్తున్నాను చూడండి అన్నాడు వాడు. కర్మ కౌశలం, that is Krishna says yoga is skill in doing deeds. That is what Krishna says in Bhagavad Gita. సాధకుడు కాని వానికి సాధకుడు కాని వానికి ఇది తప్పించుకొని తిరుగుట, పిరికితనము, అసౌకర్యములను ఎదుర్కొనుటకు ఇష్టపడకుండుట అను దుర్లక్షణములను కలిగించును. For a non yogic person this activity causes escapism. For a non yogic person this activity causes escapism, timidity. Hinge it gives timidity. Good examples. No, no. To me, I must give my own example. I cannot, I need, I, I cannot show anyone as an example if I want to practice yoga. I should accept to myself that I am timid in some, some respects. <laughs> Everyone should do like that. Huh? Timidity and a disinclination, a disinclination to face problems and solve them.
అండి. So this is the fourth one. Antelope, it is called, uh, in Sanskrit it is called, the animal is called chaga. And then five, విశుద్ధి చక్రము నుండి పనిచేయు సామర్థ్యము, వశీకరణము, దమము, శమము, మితాచరణము, మితభాషిత, మితాలోచన అను గుణములను కలిగించను కలిగించను. వశీకరణం అంటే ఎదుటివాడు వీడు చూడంగానే మీరు చెప్పినట్టు చేయండి సార్ అంటాడు. అది వశీకరణ అంటే. డిస్కషన్ లెవెల్లోకి రాడు వాడు, అసలు ఎవరితో డిస్కస్ చేయడు వాడు. డిస్కస్ చేసే అంటే రెండు కుక్కలు రోడ్డు మీద పడ్డట్టేగా. అందుకని వీడు వీడు వీడిని చూసేటప్పటికే తమరు పెద్దవారు తమరు చెప్పినట్టు చేయండి సార్ అంటాడు వాడు, అవతల వాడు. ఇంకేం ప్రాబ్లం ఉండదు. దమం అంటే తన వశంలో తను ఉంటాం, తన వశంలో ఎదుటి వాళ్ళు ఉంటాం. తన వశంలో ఎప్పుడైతే తను ఉన్నాడో ఎదుటి వాడు తన వశంలో ఉంటారు ఆటోమేటిక్గా. శమము అంటే మనస్సు అనేది ఎప్పుడు ఒకే స్థితిలో ఉంటాం, ఏ పరిస్థితిలో ఎవడొచ్చినా ఎవడు మాట్లాడినా ఏ పరిస్థితుల చుట్టూ వచ్చినా అదే శమము. మితాచరణం అంటే ఏది కావాలో ఆ పనులు చేయటం, మిగిలిన సైలెంట్గా ఊరుకుంటాం. ప్రతి పెంట చేసుకుని సర్దుకుని జన్మలో మొత్తం మీద నూటి తొంభై పళ్ళు మనం చేసుకునే సర్దుకుంటంతో సరిపోతుంది, చేయవలసిన పనులు కాక. అయ్యవర్ల గారు ఏం చేస్తున్నారంటే చేసిన తప్పులు దిద్దుకుంటున్నారని. కనుక అది లేకుండా మితాచరణం అంటే ఏది చేయాలో అది చేసేస్తాడు, మిగిలిన పట్టించుకోడు, అంటే అది చూడనట్టుగా ఉంటాడు. ఇప్పుడు మితాచరణము, మితభాషిత, ఏమి మాట్లాడాలో అవి మాట్లాడతాడు, మిగిలిన మిగతా వాళ్ళు మాట్లాడుతుంటే వాడు సైలెంట్ గా ఉంటాడు, వింటున్నట్టు అనిపిస్తాడు, స్విచ్ ఆఫ్ చేసేస్తాడు, వినడు, వెళ్ళిపోతుంటాడు వీడు మించి పక్కన కూర్చుంది వాడు డిస్కస్ చేసుకుంటున్నా వింటే వీడి బుర్ర పిచ్చెక్కుతుంది కదా, అంచేత టెలిఫోన్ పక్కన పెట్టుకుని నిద్రపోతాడు చూడండి, అది అలా ఉంటే ఆ మోస్తరుగా పెట్టేస్తాడు అన్నమాట. ఎవడన్నా వాగుతూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటాయి, వీడు మామూలుగా వాడు పని చేసుకుంటూ ఉంటాడు, ఈ నవ్వుతుంటాడు అప్పుడప్పుడు ఏదో వింటున్నట్టు.
తర్వాత మితాలోచన, కావలసిన దాన్ని ఆలోచించనిస్తాడు మనసుని, మిగతా మనసుని గమనట పడు మైండ్ అక్కర్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఉన్నా లేను అట్లా పడు నిద్రపో అంటాడు కుక్కలే. కావాల్సిన అక్కర్లేని ఆలోచనలు బుర్రలోకి రావడం అనేవి ఉండవు. It gives him the capabilities to control others, to control others through veneration, comma, mastery over himself and others, comma, an undisturbable tranquility under any circumstances, tranquility under any circumstances, comma, doing only deeds that are needed, doing only deeds that are needed, comma, speaking that which is needed and allowing the mind to entertain the thoughts that are needed only. And the symbol is once again a milk white elephant, a milk white elephant made of made of millions of lightnings, millions of lightnings. కొన్ని లక్షల మెరుపు తీగలు, కొన్ని లక్షల మెరుపు తీగలు ఒక మారు ఒకే మారు ప్రకాశిస్తున్నట్లు ఉన్న తెల్లని పాల వంటి ఏనుగు దీనికి చిహ్నము ఏమండి? So there is the next one called sixth ఆజ్ఞా చక్ర. ఏది ఇక్కడి నుంచి యోగా ఉండదు, వాడికి వాడికి కింద వరకే ఉంటాయి. ఇది వీడికి పనిచేసేది ఏం లేదు.
అలాగే రాలేదు.
గజ, this name it's all Shweta Gaja. గుణ వాటి గుణాలు కదా, అంతేగాని ఆ రూపాలు కదా. Remember that the form side, no no neatness right. Remember that the form side of the symbols never helps us, the quality side helps us. Therefore there is no use of meditating upon the symbols. వాటి రూపం కాదు, వాటి యొక్క గుణం ఇందులో చెప్పబడే మనకు కావాల్సింది. అందుకని ఈ రూపముల మీద ధ్యానం చేసే లాభం లేక కొంతమంది చేస్తూ ఉంటారు. అది తేడా దాని దీనికైనా అండి. In the brow center, please continue. In the brow center the exp the the experiencer is aware of himself also, while in the head center it is experience without awareness to a second thing. ఆజ్ఞాచక్రమున ఆనందము అనుభవించుచున్న తాను కూడా తనకు స్ఫురించుచుండును. సహస్రారమున ఆనందమే గాని తాను ఉండడు. మీరు ఏదైనా మంచి సినిమా చూస్తున్నప్పుడు కొంతసేపు పోయేటప్పుడు ఆ సినిమా హాల్ పేరు అన్ని గుర్తుంటాయా? ఆ పక్కన కూర్చున్న వాళ్ళు గుర్తుంటారా? అది తెరాని గుర్తుంటుందా? తర్వాత సినిమా పేరు గుర్తుంటుందా? ఉండదు. సినిమా పేరు కూడా జారిపోతుంది. ఏముంటుంది? ఆనందించడమే ఉంటుంది, అదొకటే మిగులుతుంది. మీరు చూస్తున్నారని గుర్తుంటుందా? ఉంటే టికెట్ దండగా అంతే.
సార్ భక్తి యోగంలో
ఆటోమేటిక్ గా వస్తాయి ఇవన్నీ. అంటే ఈ యోగాలన్నీ కూడాను ఒకే యోగాభ్యాసం అనేటువంటి తాడులో ఉన్నటువంటి పెన వేసినటువంటి అనేక పేటలు లాంటివి. ఏ ఒక్కటి స్పెషలైజ్ చేసినా పర్ఫెక్షన్ ఉండదు. So it is the matter. పై చెప్పబడిన ఏడు మహాశక్తులలో నాలుగు మహాశక్తులు అందరి యందు పనిచేస్తూ ఉంటాయని చెప్పాము ఇందాక చూసి. మిగతా మూడును యోగాభ్యాసం చేసిన వాళ్ళకి పనిచేస్తాయి, మిగతా వాళ్ళకి ఏం దక్కుడేం లేదు. We said that among these seven types of abilities, we said that the first four are working among all the people, whether trained souls or untrained souls, whether yogic or non-yogic. Among the people who have undergone training, they work for equal distribution and a proper utilization and channelization. That is what we have seen. యోగాభ్యాసం చేసినటువంటి వాళ్ళలో అవి నిర్మాణాత్మకంగా సరి అయినటువంటి పద్ధతిలో పనిచేయిస్తూ ఉంటాయి. For untrained souls, they people experience the negative aspects of these abilities. అభ్యాసము చేయనటువంటి వాళ్ళకి, సామాన్య జీవులకు వాటిలో ఉన్న విధ్వంసనాత్మకమైన చర్యలు మాత్రం అనుభవిస్తూ ఉంటారని కూడా చెప్పాను that. And the last three Shaktis are experienced only by those who are living a yogic life, and for others they are quite useless, and the people die without any making any contact with the abilities, the last three abilities they have. That also we narrated. చిట్ట చివరి మూడు శక్తులు అందరికీ పనిచేయవు, కొందరికీ పనిచేస్తాయి. ఈ దృష్ట్యా మనం చూస్తే ఈ శక్తులకి కొన్ని పేర్లు ఉన్నాయి. ఆ పేర్లు మనకు తెలిసినట్లయితే ఈ శాస్త్రంలోంచి ఇంకొక శాస్త్రంలో ఉన్నటువంటి దాన్ని సమన్వయం చేసుకుంటానికి మనకు పనికొస్తాయి. If we know the names given to these abilities, these abilities are called Mahashaktis. ఇవి మహాశక్తులు అనబడును. If we know the names of these, we will be able to make an approach into another great science.
which can be practiced, applied to our practice of yogic life. కనుక మరి ఒక మహాశాస్త్రానికి పనికొస్తాయి. That science is called Tantra or Sri Vidya. రెండవది తంత్ర విద్య లేక శ్రీ విద్య అనేటువంటిది దానికి. So for the science of mantras, mantrams and for the science of tantras, a correlation is there along with the yogic practice. చెప్తాం. ఇందులో నిన్న చెప్పుకున్నాం, తంత్ర విద్యలో ప్రధానమైనటువంటిది శ్రీ విద్య అని. శ్రీ విద్య అనగా సూర్యునిలోంచి వస్తున్నటువంటి కిరణాలు చంద్రుడి ద్వారా మన భూమికి పడుతూ ఉన్నప్పుడు చంద్రకళలు తిథుల ద్వారా మన జీవితాన్ని నిర్వహిస్తూ ఉన్నటువంటి అమ్మవారు లేక జగదంబ అనేటువంటి ఆమెను గూర్చినటువంటి శాస్త్రం తెలుస్తుంది. So about the all science about the mother goddess and how she is working as the great power.